విలేకరులు సాదరంగా ఆహ్వానిస్తున్నాను. ప్రతి సంవత్సరం జరిగే గుణదల లూర్దుమాత ఉత్సవాలు ఆధ్యాత్మిక పరమైనవి. ఇక్కడకు వచ్చే విశ్వాసులను, భక్తులను దృష్టిలో ఉంచుకొని వారికి ఆధ్యాత్మిక పరమైన కార్యక్రమాలను ఏర్పాటు చేస్తున్నాం. దివ్య పూజలు, పాపోచ్చారణ, భక్తులు తమ మొక్కుబళ్లను చెల్లించుకోవడానికి సౌకర్యం 9, 10 తేదీలలో వచ్చి నల్గొండ పీఠం, ఖమ్మం పీఠం, కర్నూలు పీఠం నుండి 9, 10 తేదీలలో వచ్చి దివ్య పూజలు సమర్పించి ప్రజలకు ఆధ్యాత్మిక సందేశాలను ఇవ్వబోతున్నారు. వీటన్నిటికంటే ముందు జనవరి 31వ తేదీన ఈ సంవత్సరం వేడుకల ప్రారంభోత్సవం జెండా ఆవిష్కరణతో జరిగి గుణదలమాత కొండపైకి బాలుడు తీరు వెళ్లారు. ఆ విధంగా మా నవదిన జపాలు ఆరంభమయ్యాయి. ఈ విధంగా ఆధ్యాత్మిక పరంగా సన్నాహాలు ఏర్పాట్లు చేయడం జరిగింది. గుణదల మాత ఉత్సవాలు జగమెరిగిన సత్యం కాబట్టి ఈ సంవత్సరం కూడా దగ్గర దగ్గర 10 లక్షల మంది విశ్వాసులు రానున్నారని అంచనా వేయడం జరిగింది. ఉభయ తెలుగు రాష్ట్రాల నుండి మరియు ఇతర రాష్ట్రాల నుండి భక్తులు వస్తుంటారు. ఈ సంవత్సరం కూడా ఇంకా ఎక్కువ సంఖ్యలో వస్తారని మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఈ సంవత్సరం వాతావరణం చాలా అనుకూలంగా ఉంది. మిగిలిన ఏర్పాట్లను గురించి పుణ్యక్షేత్ర డైరెక్టర్ గారైన ఏలేటి జయరాజ్ ఫాదర్ గారు, వికర్ జనరల్ మువ్వల ప్రసాద్ గారు, అదేవిధంగా సునీల్ ఫాదర్ గారు మీకు తెలియజేస్తారు. ఈ వేడుకలను గురించి తెలుగు ప్రజలందరికీ తెలియవలసిందిగా ప్రింట్ మీడియా వారిని, విలేకరులను, విజువల్ మీడియా వారిని కోరుతూ మీరు వచ్చినందుకు ఇంకోసారి మీకు ధన్యవాదాలు సమర్పిస్తూ ముగిస్తాను.
గుణదల లూర్దుమాత పుణ్యక్షేత్రం నుండి క్రీస్తు ప్రభుని యొక్క దీవెనలు, తల్లి మరి యొక్క ఆశీర్వాదములను మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాము. గుణదల లూర్దుమాత మహోత్సవము గత సంవత్సరం 100 వసంతాల పండుగను జరుపుకుని ఈ సంవత్సరం 101వ మహోత్సవాన్ని జరుపుకుంటానికి సిద్ధపడేటువంటి సమయంలో మన ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ గారు, సిపి గారు, వివిధ ప్రభుత్వ శాఖల వారందరినీ కూడా వారి యొక్క ఆఫీస్ పిలిపించి ఏర్పాటు చేయమని వారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ తదుపరి మరలా సబ్ కలెక్టర్ గారు మరలా రెండోసారి ఇక్కడకు వివిధ శాఖల వారందరూ కూడా పిలిపించి ప్రభుత్వ శాఖల వారిని ఏర్పాట్లు చేయండి అని చెప్పి ఆదేశించడం జరిగింది. మేము పుణ్యక్షేత్రం నుండి ఆర్టీసీ వారికి, రైల్వే వారికి, ఎలక్ట్రిసిటీ వారికి, మున్సిపాలిటీ వారికి, శానిటేషన్ వాళ్ళందరికీ కూడా మీ సహకారం అందించమని చెప్పి వ్యక్తిగతంగా కూడా సంస్థ తరపున, పుణ్యక్షేత్ర తరపున కోరటం జరిగింది. వారందరూ కూడా వారి వారి పనులను చేస్తూ ఉన్నారు. బాధ్యతలను వివిధ స్థాయిలో అప్పగించడం జరిగింది. వారందరూ కూడా నెరవేరుస్తూ ఉన్నారు. వచ్చేటువంటి భక్తులు కూడా భక్తురాలు దేవుని యొక్క దీవెనతో నింపబడి తిరిగి వెళుతూ ఉన్నారు. ఒకనొక సందర్భంలో పుణ్యక్షేత్రానికి వచ్చినటువంటి ఒక వ్యక్తిని మీరు ఎక్కడి నుంచి వచ్చారన్నప్పుడు ఫలానా ప్రాంతం నుంచి వచ్చాము ఫాదర్ గారు అని చెప్పారు. మీరు ఏమైనా క్రైస్తవులా లేకపోతే క్రీస్తుని అనుసరిస్తూ ఉన్నారా, ఎందుకు వచ్చారు మీరు అని అడిగినప్పుడు, మాకు గుణదల మేరీమాత దగ్గరికి వెళితే ఏదో మేలు జరుగుద్దని చెప్పి మా ఊరు వారు చెప్పారండి. అంటే వారికి ఏదో మేలు జరిగింది. నేను ఇది రావటం మూడోసారి. నేను ఇక్కడ కొద్ది సమయం కూర్చుని ప్రార్థన చేసుకుంటూ ఉన్నప్పుడు ఒకలాంటి ప్రశాంతత అనేది నాలో వచ్చింది. ఒకలాంటి శక్తి నన్ను ప్రతిసారి కూడా ఈ పుణ్యక్షేత్రం తీసుకుని వస్తూ వెళుతూ ఉన్నదని చెప్పి తన యొక్క విశ్వాసాన్ని వ్యక్తపరిచారు. కనుక ఈ విధంగా అనేక మంది క్రైస్తవేత్తలు వచ్చి మరీ తల్లి యొక్క దీవెనలు పొందుతూ ఉన్నారు. మీరందరూ కూడా ఛానల్స్ ద్వారా ప్రతి సంవత్సరం కూడా సహకరిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మీ యొక్క సహకారాన్ని అందించాలని చెప్పి కోరుతూ ఉన్నాము.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.